హాయ్ అండి, once again welcome back to Theju's channel. ఇవాల్టి క్లాస్లో మనము సైకాలజీకి సంబంధించి మరొక ప్రాక్టీస్ టెస్ట్ అయితే చేద్దామండి. ఇది థర్డ్ ప్రాక్టీస్ టెస్ట్. మిగిలిన రెండు ప్రాక్టీస్ టెస్టులు కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. సైకాలజీకి సంబంధించి ప్రాక్టీస్ టెస్టుల కోసం మీరు వెతుకుతున్నట్లయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి, ప్రాక్టీస్ టెస్టులు రాయండి. మీరు ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా పోస్ట్ చేయండి. ఫస్ట్ వన్ అండి, రాము సోము సొంత అన్నదమ్ముళ్ళు, వీళ్ళ ఇద్దరి మధ్య ఉండే వైయక్తిక భేదాలు ఏంటి అని క్వశ్చన్ అండి. ఇక్కడ క్వశ్చన్లోనే క్లూ ఇచ్చారండి, సొంత అన్నదమ్ముళ్ళు అంటే ఒకే కుటుంబానికి చెందినవారు. ఇలా ఒకే ఫ్యామిలీ మెంబర్స్ మధ్య సొంత అన్నదమ్ముళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, ట్విన్స్ మధ్య కానీ ఉన్నటువంటి వైయక్తిక భేదాలను ఏమంటారంటే అంతర్వ్యక్తిగత వైయక్తిక భేదాలని అంటారు. ఈ అంతర్వ్యక్తిగత భేదాలకి ఇంకొక పేరు ఏంటి అంటే వ్యక్తంతర వైయక్తిక భేదాలు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఫస్ట్ వన్ అండి, ఏ, బి. ఈ క్వశ్చన్ గురించి ఇంకా మీకు అనాలిసిస్ లేదా ఇంకా కావాలి అంటే, ఇంకా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. సెకండ్ బిట్ అండి, కింది వానిలో ప్రజ్ఞ లక్షణాలలో సరి అయినది ఏది అని క్వశ్చన్. ఇక్కడ ప్రజ్ఞ యొక్క లక్షణాలు ఇచ్చారు, వీటిలో కరెక్ట్ వన్ ఏదో మనం కనుక్కోవాలి. మనం ఆప్షన్స్ని అనలైజ్ చేసుకుంటూ వెళ్దామండి. ఆప్షన్ ఏ వచ్చేసి వినయ్ వల్ల క్లాసులో విద్యార్థులందరి ప్రజ్ఞాస్థాయి ఒకటేలాగా ఉంటుంది అని ఇచ్చారు. ఇది రాంగ్ అండి. ఎందుకంటే ప్రజ్ఞ అనేది వ్యక్తులందరిలో ఒకేలాగా ఉండదు, ఎవరి ప్రజ్ఞ వాళ్ళకు ఉంటుంది. అంటే ప్రజ్ఞలో వ్యక్తిగత భేదాలు ఉంటాయి. సో తరగతి అందరిలో ప్రజ్ఞ ఒకటే ఉంటుంది అనేది తప్పండి. సో ఆప్షన్ ఏ అనేది కూడా రాంగ్. నెక్స్ట్ ఆప్షన్ సి చూద్దామండి. అమ్మాయిల ప్రజ్ఞాస్థాయి అబ్బాయిల ప్రజ్ఞాస్థాయి కన్నా ఎక్కువ అని ఇచ్చారు. ఇది కూడా రాంగ్ అండి. ఎందుకంటే ప్రజ్ఞకు లింగపర భేదం ఉండదు. అంటే అమ్మాయిలు అబ్బాయిలని, ఆడ మగ అని ఇలా లైంగికపరమైన భేదం అనేది ఉండదండి. ప్రజ్ఞకు ఎలాంటి మతపరమైన భేదాలు కానీ, జాతిపరమైన భేదాలు, లింగ భేదాలు ఉండవు. సో ఆప్షన్ సి కూడా తప్పు. ఇక ఆప్షన్ డి చూద్దాం. ప్రజ్ఞను నిర్దిష్టంగా కొలవలేము. ఎందుకు కొలవలేమండి? ప్రజ్ఞను ఖచ్చితంగా కొలవగలము మరియు మాపనం చేయగలం. సో ఆప్షన్ డి కూడా రాంగ్. సో ఇక కరెక్ట్ వన్ ఏంటి అంటే ప్రజ్ఞపై అనువంశికత ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేది కరెక్ట్ అండి. థర్డ్ బిట్ అండి, థార్న్డైక్ ప్రతిపాదించిన ప్రజ్ఞా సిద్ధాంతం ఏది? ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా ప్రజ్ఞా సిద్ధాంతాలే కదండి. వీటిలో థార్న్డైక్ ప్రతిపాదించిన ప్రజ్ఞా సిద్ధాంతం ఏది అని క్వశ్చన్ అండి. డైరెక్ట్ బిట్ అండి. థార్న్డైక్ బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు.
మరి మిగిలిన ఆ సిద్ధాంతాలు కూడా ఎవరెవరు ప్రతిపాదించారో చూద్దామండి. ఏకకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది బినే, ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది స్పియర్మెన్, ఇక స్వరూప నమూనా సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది గిల్ఫర్డ్, జేపీ గిల్ఫర్డ్. స్వరూప నమూనా జేపీ గిల్ఫర్డ్. సో థార్న్డైక్ ప్రతిపాదించిన సిద్ధాంతము ఆప్షన్ సి బహుకారక సిద్ధాంతము. ఓకేనా? ఫోర్త్ బిట్ అండి. స్మృతి మీద చేసిన ప్రయోగాలలో అర్ధరహిత అక్షరాలను మొదటిసారిగా ఉపయోగించింది ఎవరు అని క్వశ్చన్ అండి. అసలు స్మృతి మీద మొదటగా ప్రయోగాలు చేసింది ఎవరు అంటే జర్మనీకి చెందిన మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు ఎబ్బింగ్ హాస్. ఇతనే స్మృతి మీద చేసిన ప్రయోగాలలో అర్ధరహిత అక్షరాలు అంటే నాన్ సెన్స్ సిలబల్స్ని ఉపయోగించాడు. ఇంకా ఎబ్బింగ్ హాస్ ఏ జంతువుల మీదనో పక్షుల మీదనో ప్రయోగాలు చేయలేదండి, తనపై తనే ప్రయోగాలు చేసుకున్నాడు. సో ఈ బిట్కి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్త్ బిట్ అండి. చలన కౌశలాలు నేర్చుకోవటానికి ఉపయోగపడే సిద్ధాంతము. ఇక్కడ ఇచ్చినటువంటి అన్నీ కూడా అభ్యసన సిద్ధాంతాలు కదండి. ఈ సిద్ధాంతాలలో చలన కౌశలాలు నేర్చుకోవటానికి ఉపయోగపడే సిద్ధాంతం ఏది అని క్వశ్చన్ అండి. అసలు చలన కౌశలాలు అంటే ఏంటో తెలుసా అండి? చలనము అంటే మూవ్ అవ్వడము, కదలిక అని అర్థం కదండి. మనము రాయటం కానీ, చేతులతో కాళ్ళతో నేర్చుకునే పనులు కానీ, ఈత కానీ, ఇంకా మనం ఏదైనా స్పోర్ట్స్లో నైపుణ్యం సంపాదించడం కానీ, సైకిల్ తొక్కడం కానీ, నడవడం కానీ, పరిగెత్తడం కానీ, ఇలాంటివన్నీ కూడా చలన కౌశలాల కిందికి వస్తాయండి. ఈ చలన కౌశలాలను నేర్చుకోవడానికి ఉపయోగపడే సిద్ధాంతం ఏది అంటే థార్న్డైక్ ప్రతిపాదించిన యత్నదోష అభ్యసన సిద్ధాంతము. యత్న దోష అంటే ప్రయత్నాలు చేస్తూ తప్పులు చేస్తూ కరెక్ట్ ఏదో నేర్చుకోవాలి. పిల్లలు అంతే కదండి, ఫస్ట్ తప్పటడుగులు వేస్తూ తర్వాత నడక నేర్చుకుంటాడు. రాసేటప్పుడు కూడా తప్పులు తప్పులు రాస్తూ తర్వాత నీట్గా రాయడం నేర్చుకుంటాడు. సైకిల్ తొక్కడం కూడా కింద పడుతూ లేస్తూ మళ్ళీ వెళ్తూ ఇలా సైకిల్ తొక్కడం నేర్చుకుంటాడు. అంటే తప్పులు చేస్తూ దోషాలను నివారిస్తూ నేర్చుకునే ఈ చలన కౌశలాలు అనేది యత్నదోష అభ్యసన సిద్ధాంతానికి సంబంధించింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి. సిక్స్త్ బిట్ అండి. జెడ్పిడిని విస్తరించండి. జెడ్పిడి అంటే ఏంటి, అబ్రివేషన్ ఏంటి అని క్వశ్చన్ అండి.
ఇది వచ్చేసి వైగోట్స్కి సాంఘిక సాంస్కృతిక అభ్యసనం ఉంది కదండి, ఆ టాపిక్కి సంబంధించింది. జెడ్పీడి అంటే జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్, సామీప్య వికాస మండలము, జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అని అంటారండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్తో దీన్ని చూద్దామండి. ఫస్ట్ చిన్నపిల్లవాడు తన వరకు తాను నడక నేర్చుకునేటప్పుడు కొద్దిగా నడిచేసి కొంత దూరం నడిచి కింద పడిపోతాడు. అదే వాళ్ళ నాన్ననో వాళ్ళ అమ్మనో ఎవరైనా పట్టుకుంటే మరికొంత దూరం నడుస్తాడు. అంటే ఫస్ట్ తన సామర్థ్యం మేరకు తనకు చేతనైనంత వరకు 4 అడుగులు వేస్తాడు. ఇంకొకరి సహకారంతో ఇంకొద్దిగా ముందుకు వెళ్ళగలుగుతాడు. ఇలా తను స్వయంగా నేర్చుకునేదానికి ఇతరుల హెల్ప్తో నేర్చుకునేదానికి మధ్య ఉన్నటువంటి తేడానే జెడ్పీడి అని అంటాడు. ఏ పనైనా సరే తను స్వయంగా తనకు తను చేసేదానికి ఇతరుల హెల్ప్తో చేసేదానికి మధ్య ఉన్నటువంటి తేడాను ZPD, zone of proximal development అని అంటారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి. సెవెంత్ బిట్ అండి. ఆముక్త ఒక సైకాలజిస్ట్. తన పేషెంట్ మూర్తిమత్వాన్ని అంచనా వేయటానికి పేషెంట్కు ఇష్టమైన పాత్రను ఇచ్చి ఆ పాత్రలాగా నటించమంది. ఇక్కడ ఆముక్త ఉపయోగించిన మూర్తిమత్వ అంచనా పద్ధతి ఏది అని క్వశ్చన్ అండి. ఇది మూర్తిమత్వం చాప్టర్కి సంబంధించిందండి. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా ప్రక్షేపక పద్ధతులకి సంబంధించినవి. మూర్తిమత్వాన్ని అంచనా వేసే ప్రక్షేపక పద్ధతులు అండి ఇవన్నీ కూడా. ఇందులో ఆముక్త ఏం చేసిందంటే తన పేషెంట్ మూర్తిమత్వాన్ని అంచనా వేయటానికి పేషెంట్కు ఇష్టమైనటువంటి పాత్రను ఇచ్చి ఆ పాత్రలాగా చేయమంది. ఇలా చేసేటప్పుడు పేషెంట్ ఆ పాత్రలో లీనమైపోయినప్పుడు, పూర్తిగా లీనమైపోయినప్పుడు పేషెంట్ యొక్క బిహేవియర్ని బట్టి అతని మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. ఇది ఎవరికి ఉపయోగిస్తారు అంటే సమతూకం కోల్పోయిన వ్యక్తులకు, మానసిక వైకల్యం గల వ్యక్తులకు సాధారణంగా ఈ మనోప్రక్షేపక నాటికని ఉపయోగిస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అండి. నెక్స్ట్ వచ్చేసి ఎయిత్ బిట్ అండి. రాజేష్ వాళ్ళ తరగతిలో మిగతా పిల్లలందరూ రాజేష్ పైన జోక్స్ వేస్తూ కమెంట్స్ చేస్తూ ఉంటారు. వీటితో చాలా బాధపడ్డ రాజేష్ ఇంకోసారి అలా జోక్స్ వేయొద్దని పిల్లలకు చెప్పటం. ఇవి వచ్చేసి రక్షక తంత్రాల టాపిక్కి సంబంధించిందండి. మనకు ఒత్తిడి కలిగించే విషయాలను బయటకు వ్యక్తపరచడము వ్యక్తీకరణకు సంబంధించింది. ఇక్కడ రాజేష్ మిగతా పిల్లలందరి వల్ల కూడా చాలా బాధపడ్డాడు. వాళ్ళందరూ తనను ఒక జోకర్ లాగా ట్రీట్ చేస్తూ జోక్స్ వేస్తూ కమెంట్స్ చేస్తూ ఉంటే చాలా బాధపడ్డ రాకేష్ ఒత్తిడికి లోనయ్యి ఏం చెప్పాడు, పిల్లలందరి దగ్గరికి వెళ్ళి తన బాధను బయటకు వ్యక్తపరిచినాడు. ఇంకోసారి ఇలా చేస్తే బాగుండదు, ఇలా చేయవద్దు అని ఒత్తిడి కలిగించే విషయాలను బయటకు వ్యక్తపరిచాడు.
సో ఇది వ్యక్తీకరణకు సంబంధించింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి.
నెక్స్ట్ వచ్చేసి నైన్త్ బీట్ అండి. నైనా రాత్రి కలలు కంటూ నిద్రపోయింది. ఉదయము వాళ్ళ అమ్మ సడన్గా లేపటంతో తన కల మొత్తము లేవగానే మర్చిపోయింది. అయితే కొద్ది రోజుల ప్రయత్నం మీదట, ఆలోచించిన మీదట తిరిగి తన కలను గుర్తుకు తెచ్చుకుంది. ఇక్కడ నైనా కళ అనేది తనలో ఏ స్థితిలో ఉంది అని క్వశ్చన్ అండి. ఇక్కడ ఆప్షన్స్ని అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా ఫ్రాయిడ్ యొక్క మనోవిశ్లేషణ సిద్ధాంతంలోనివండి. చేతనావస్థ అంటే కాన్షియస్, ఉపచేతనం అంటే సబ్ కాన్షియస్, అచేతనము అంటే అన్కాన్షియస్. ఇక అచిత్తు అనేది అది చలనశక్తికి సంబంధించిందండి, దీనికి రిలేటెడ్ కాదు. ఇక్కడ నైనా వచ్చేసి తన కలను వెంటనే ఉదయం లేస్తూనే వెంటనే గుర్తుకు తెచ్చుకుంటే చేతనావస్థలో ఉంది అని అంటారు. అలా కాకుండా కొద్ది రోజులు ఆలోచించి కొద్ది ప్రయత్నం మీదట తన కలను గుర్తుకు తెచ్చుకుంది కాబట్టి తన కళ అనేది సబ్ కాన్షియస్ ఉపచేతనావస్థలో ఉంది. ఇలా కాకుండా తన కళను ఎప్పటికీ గుర్తుకు తెచ్చుకోలేకపోతే అది అచేతనావస్థలో ఉంది అని అంటారు. ఈ అచేతనావస్థలో ఉన్న విషయాలు సాధారణంగా గుర్తుకు రావండి. సైకాలజిస్టులు హిప్నటైజ్ చేయడం ద్వారా వాటిని బయటకు తీసుకొని రావచ్చు. ఈ అచేతనావస్థ అనేది అచేతనావస్థలోని విషయాలు వ్యక్తి మీద తీవ్రంగా ప్రభావం చూపుతాయని గుర్తుంచుకోండి. ఇక్కడ క్వశ్చన్ విషయానికి వస్తే కొద్ది ప్రయత్నం మీదట గుర్తుకు తెచ్చుకుంది కాబట్టి ఇది ఉపచేతన అవస్థకి సంబంధించింది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అండి.
లాస్ట్ 10th beat అండి. A mind that found itself పుస్తకాన్ని రచించింది ఎవరు? ఈ క్వశ్చన్ వచ్చేసి మానసిక ఆరోగ్యం అనే టాపిక్లోనిదండి. A mind that found itself పుస్తకాన్ని రచించింది ఎవరు అంటే క్లిఫర్డ్ బీర్స్. క్లిఫర్డ్ బీర్స్ని మనము మానసిక ఆరోగ్య ఉద్యమానికి మూలపురుషుడిగా చెప్తారు. ఇంకా నేషనల్ కమిటీ ఫర్ మెంటల్ హెల్త్ను 1909లో క్లిఫర్డ్ బీర్స్ ఏర్పాటు చేశారు. ఇంతకీ క్లిఫర్డ్ బీర్స్ రాసినటువంటి ఈ బుక్లో ఏముంది అంటే మానసిక ఆరోగ్య భావనకు సంబంధించిన విషయాలు ఇందులో ఉన్నాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అండి.
ఇవండి ఇవాల్టి టెస్ట్ 3కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. ఈ బిట్స్ మీ ప్రిపరేషన్కి హెల్ప్ అయినట్లయితే Theju's ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి.